ఆమడగూరు మండలం పరిధిలోని ఏ కొత్తపల్లి పల్లి గ్రామంలోని పార్టీ కోసం చాలా చేశాను, కానీ నమ్ముకున్న వారికి న్యాయం చేయలేకపోయా. ఆమడగూరు వైకాపా జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శి, ఆమడగూరు మండల పార్టీ సీనియర్ నేత దాదిరెడ్డి మధుసూదన్ రెడ్డి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన బుధవారం మండలంలోని ఏ కొత్తపల్లిలో విలేకరులతో మాట్లాడారు. పార్టీ కోసం గొడ్డు చాకిరీ చేసినా కూడా తగిన గుర్తింపు దక్కలేదన్నారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మండలంలో గ్రామ గ్రామానికి తిరిగి పార్టీ అధికారంలోకి రావాలని గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యక్రమం చేసి చాలా కష్టపడ్డానని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం పట్టించుకోవడం మానేశారని ఆవేదనను వ్యక్తం చేశారు. తనను నమ్ముకున్న వారికి న్యాయం చేయలేనప్పుడు ఇలాంటి పార్టీలో ఉండి ప్రయోజనం ఏమిటని ప్రశ్నించారు. ఏదీ ఆశించకుండా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చూడాలని కాంక్షించి పార్టీలో చేరానన్నారు. ఇక సంక్షేమ పథకాలు బాగున్నా వాటిని అమలు పరచడంలో నిర్లక్ష్యం కనిపించిందన్నారు. అధికారం ఉన్నప్పుడు పార్టీలోకి చాలా మంది వస్తుంటారని, కష్టకాలంలో ఎవరు ఉన్నారన్న విషయం మర్చిపోయారని, కార్యకర్తలకు న్యాయం చేయలేకపోతే పార్టీ ముందుకు వెళ్లలేదని విమర్శించారు. అతి త్వరలో తన భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు. ఇక చాలా మంది తనతో పాటు నడిచేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు.
ఎందుకంటే అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన పత్రికా విలేకరులకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి రమ్మనడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను 2014 నుంచి జగన్మోహన్ రెడ్డికి వీరాభిమాని. అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచే నేను పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో. తర్వాత కొన్ని పరిణామాల వల్ల పార్టీలు చేంజ్ అయినారు. నేను అప్పుడు అంత యాక్టివ్గా లేకపోయినా, తర్వాత ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో ఆ టైంలో పార్టీ కోసం చేయాలి, పార్టీని నిలబెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్న కష్ట నష్టాలని మనం కూడా పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో నేను పార్టీలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయ్యే క్రమంలో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు చాలా కష్టాలు ఎదుర్కొన్నాం. నేనే కాదు, నాతో పాటు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజెంట్ ఉన్న నాయకులందరూ ఎన్నో కుటుంబాలు కష్ట నష్టాలు కోర్చుకొని ఫైనాన్షియల్గా దెబ్బతిని చాలా కోల్పోయినారు. ఇప్పటికి కూడా కోల్పోయి ప్రజెంట్ ఎట్లున్నారంటే జీవచ్ఛవాల్లా బతుకుతున్నారు. అసలు ఏంటి మేము బతికిన బతికేంది, ఇప్పుడు చేస్తున్నది ఏంది, ఎందుకు అంత కష్టపడినాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి? రాజశేఖర రెడ్డి గారు లేకపోవడం వల్ల ఆయన కొడుక్కి జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరం కలిసి కష్టపడి పనిచేసి ఆయన్ని ముఖ్యమంత్రిగా నిరూపించాలన్న ఉద్దేశంతోనే, ముఖ్యమంత్రి చేయాలన్న ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క చెమట చుక్క, ప్రతి రక్తపు బొట్టు వాళ్ళందరూ కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసినాం. ఆ రోజు 2017 నేను పార్టీలో జాయిన్ అయినా. నేను పార్టీలో జాయిన్ అయ్యి క్రియాశీలకంగా వ్యవహరించి అమడగూరు మండలంలో మండలం మొత్తం మండల వ్యాప్తంగా ఇప్పటి ఎమ్మెల్యే, అప్పటి సమన్వయకర్త శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అమడగూరు మండలం మొత్తం నేను ప్రతి పంచాయతీలోనూ తిరిగి పార్టీని బలోపేతం చేయడానికి గడప గడప ప్రోగ్రాం కార్యక్రమాన్ని నిర్వహించిన. నాతో పాటు చాలామంది యువకులు ఆ రోజుల్లో మా మీద కేసులు పెడుతున్నా భయపడకుండా ఎదుర్కొని ప్రతి వారం ఏదో ఒక కార్యక్రమం, 23 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో నికార్సైన, నిక్కచ్చి అయిన, నిజాయితీగా ఈ పార్టీలో సామాన్య కార్యకర్తగా స్టార్ట్ చేసి మండలం మొత్తం కలియతిరిగి పార్టీ ఏం చేస్తుంది, ఏం టీడీపీ గవర్నమెంటు ఏమి అన్యాయం చేసింది అని చెప్పి ఈ విషయాలన్నీ ప్రజలకు అవగాహన కల్పించి గడప గడపకు తిరిగినాం. ఆ రోజు నేను చెప్పినట్టు 23 మంది ఎమ్మెల్యేలు బయటికి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఈరోజు 23 మంది ఎమ్మెల్యేలే బయటికి వెళ్ళినారు, ఒక్కొక్క కార్యకర్తను ఒక్కొక్క ఎమ్మెల్యేని చేస్తా, గడప గడప ప్రోగ్రామ్ని మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయండి అన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని యువత రాజకీయాలకు వస్తే ఎలా ఉంటుంది, ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో నేను ఆ రోజు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అందుకు గుర్తింపుగా నాకు జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శిగా శ్రీధర్ రెడ్డి గారు ఆ రోజుల్లో నన్ను ప్రకటించినారు. అంతే, జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శి, డిస్టిక్ యూత్ జనరల్ సెక్రటరీ. ఆ రోజు అంతే యాక్టివ్తో అందరినీ, ఆ రోజుల్లో అందరూ పడుకున్నారు. పడుకోవడం ఇన్ the sense ఇప్పుడే ఎందుకు, ఇంకా ఎలక్షన్స్ చాలా దూరం ఉంది, చేద్దాం తర్వాత చేద్దాం తర్వాత చూద్దాం అన్నట్టు చేసినారు. బట్ ప్రతి the day one నేను జాయిన్ అయిన డే నుంచి ఈ మండల ప్రజల్లో కాన్స్టిట్యున్సీలో కూడా చాలామందికి తెలుసు నేను ఎంత కష్టపడినానో ఎంత చేసినా అని చెప్పి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను ఒకడే అని చెప్పట్లేదు. నాలాంటి కార్యకర్తలు, నేను ఈరోజు పదవి గురించి కాదు, నాలాంటి కార్యకర్తలు చాలామంది ఈరోజు అన్నీ వదులుకొని ఏం చేయలేక మనతో నమ్ముకొని మన వెనకాల తిరిగిన ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయలేకపోతున్నాం. ఈరోజు నేను ఊరికి వచ్చినా 10 మంది అడగడం, మాకేం చేయలేదు, మాకేం లేదు, అందరూ ఉండే వాళ్ళకి ఇస్తున్నారు, లేకపోతే వాళ్ళు తీసుకున్నారు వీళ్ళు తీసుకున్నారని. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పాంప్లెట్ ఏదైతే ఉందో గడప గడప కార్యక్రమంలో, ఆ కార్యక్రమంలో ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే ఇంకొకటి కానీ, ఎగ్జాంపుల్ 40,000 ఫీజు రియంబర్స్మెంట్ జగనన్న వసతి దీవెన ఇవ్వాలంటే 10,000 పడి ఉంటుంది, కానీ దాంట్లో ఇచ్చినట్టు రాసినారు. ఎవరైనా మాట్లాడాలనుకుంటే వాళ్ళని నోరులు నొక్కుతున్నారు, ఎందుకు ఎట్లంటే అలాంటి మాట్లాడదు, ఇట్లా మాట్లాడదు, వస్తుంది అని చెప్పి. ఆ పిల్లలు సర్టిఫికేట్లు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? కాలేజీలో సర్టిఫికేట్స్ ఆ పిల్లలకి ఇవ్వాలంటే ఆ డబ్బులు పడాలి, డబ్బులు పడితేనే కార్యక్రమాలు పైకి చూపించినంతగా బాగా జరగట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే రైతులకు ఏం చేయలేదు. ఈరోజు రైతులకి కాంగ్రెస్ గవర్నమెంట్లో, అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్లో మంచి హెల్ప్ జరిగింది. ఈరోజు ఇప్పటి వరకు ఈ గవర్నమెంట్లో రైతులకు సున్నా, రైతులకు ఏం చేయలేదు ఈ గవర్నమెంట్. మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో నేను ఏ పార్టీ, నేను నాకు సంబంధించిన వ్యక్తులకు కానీ, నాకు సంబంధించిన మనుషులకు కానీ, పేద ప్రజలకు కానీ ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే నేను చెయ్యాలి, నేనే చేస్తాను, వేరే వాళ్ళ ఇది లేకుండా అనుకున్నప్పుడు మాత్రమే ఈ రాజకీయాల్లో కొనసాగుతా.
నాకు అలాంటి పవర్ వచ్చిన రోజే నేను రాజకీయాల్లో కొనసాగుతాను. నేను అష్యూరెన్స్ ఇస్తే చెయ్యాలి, లేకపోతే వేస్ట్. ఇది చేసినా పెద్ద ఉపయోగం లేదు. ఇప్పుడు ప్రజెంట్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నివురగప్పిన నిప్పులాగుంది. నాలాగా ఎవరు మాట్లాడకపోవచ్చు, మీరు వెనకాల ఉండొచ్చు. ఈ వీడియో కానీ లేకపోతే ఈ న్యూస్ కానీ చదివే ఏ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అయినా నికార్సైన కార్యకర్త అయినా ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు ఎంత కష్టపడినారు, మీకు ఏం చెప్పినారు, ఏం జరిగింది అని. మీకు నిజంగా మంచి జరిగిందా? నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది మీ ఇష్టం. మంచి జరగలేదా? మంచి జరగలేదా? మీరు ఆలోచించుకోండి, మనకి ఎంతవరకు మంచి జరిగింది. మనం చెప్పిన మాటలకి చేసిన చేతలకి ఆకాశానికి భూమికి ఎంత వ్యత్యాసం ఉందో అంత వ్యత్యాసం ఉంది.
మారుతి ఆడే ఉన్నా. పన్నా.
రాష్ట్రంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కార్యకర్తలు మేము ఏదైనా చేసుకోగలుగుతాం, ఏదైనా చూసుకోగలుగుతున్నారు. చాలామంది ఈరోజు కూడా ఒక సచివాలయం కానీ ఒక హాస్పిటల్స్ కానీ ఏది చూసినా.